ఖైరతాబాద్ అనేసరికి ఒక అవినాభావమైనటువంటి సంబంధం. గతం లోపల రెండు వేల పద్దెనిమిదిలో నేను పాలెం నుంచి ఇక్కడికి రావడం జరిగింది యాజ్ ఏ ప్రిన్సిపల్గా. మళ్ళీ రెండు వేల ఇరవైలో నవంబర్లో నేను జేడీగా హెడ్ ఆఫీస్కి వెళ్ళడం జరిగింది. సో కాబట్టి తర్వాత మా మిత్రుడు, ఎందుకంటే రాజేంద్ర కుమార్ గారితో ఉండేటటువంటి సంబంధం ఉన్న తొంభై ఒకటి నుంచి నేను సిద్దిపేటలో లెక్చరర్గా ఉన్నప్పుడు సార్ అక్కడ జోగిపేటలో, సంగారెడ్డిలో, ముఖ్యంగా మేమంతా యూనివర్సిటీ లోపల బాగా స్క్వాడ్ డ్యూటీస్ అనుకోండి, లేకపోతే వాల్యుయేషన్ డ్యూటీస్లో కానీ మాకు ఒక అనుబంధం అనేటువంటిది ఉండేది. మరీ ముఖ్యంగా ఏంటంటే టోటల్గా తర్వాత సారు నేను హెడ్ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ఇక్కడ ప్రిన్సిపల్గా, రెగ్యులర్ ప్రిన్సిపల్గా ఈ కాలేజీకి రావడము చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే ఆల్మోస్ట్ ఆల్ టోటల్గా పద్దెనిమిదిలో జాయిన్ అయితే ఐదు వేల మంది స్ట్రెంత్, నేను ఇక్కడ నుంచి హెడ్ ఆఫీస్కి వెళ్ళేటప్పుడు మూడు వేల స్ట్రెంత్, ఈరోజు ఖైరతాబాద్ డిగ్రీ కాలేజీ నాలుగు వేల స్ట్రెంత్. మరి ఈరోజు దినదినానికి ఆల్మోస్ట్ ఆల్ టోటల్గా హైదరాబాదు భాగ్యనగరంలో సెంటర్గా ఉండేటటువంటి కళాశాలని అన్ని ఎత్తుల లోపల, గతంలో నేనున్నప్పుడు కూడా దత్తాత్రేయ గారు అప్పుడు ఎనభై లక్షలు తీసుకురావడం జరిగింది ఈ కాలేజీకి ఒక ఎంపీ నిధుల నుండి. మరి ఆ రకంగా వేరే విధుల మళ్ళీ తర్వాత రాజేంద్ర కుమార్ గారు రూసా టూ లోపల మళ్ళీ కొన్ని నిధులు రావడం, ఎందుకంటే ఈ రకంగా ఇటీవల మనకు అటానమీ అనేటువంటిది కూడా రావడం జరిగింది, స్వయం ప్రతిపత్తి అనేటువంటిది. న్యాక్ లోపల ఫ్యాకల్టీ అప్పుడు తక్కువగా ఉన్నా ముఖ్యంగా రీసెర్చ్ పేపర్స్, రీసెర్చ్ ఓరియంటేషన్ లోపల రాబోయే రోజుల్లో తప్పకుండా ఈ కాలేజీ ఏ గ్రేడ్ సాధించాలి. మిత్రుడు చెప్పినట్టు అందరూ కూడా మంచి పొటెన్షియల్ స్టాఫ్, దాంతోపాటుగా మనకు అటానమీ కూడా రావడం అనేటువంటి జరిగింది. సో కాబట్టి ముఖ్యంగా ఖైరతాబాద్ కాలేజీ కానీ ఒక సిసిఈ లోపల గుడ్ లుక్స్ లోపల ఉండేటటువంటి కాలేజీ, ఈ కాలేజీకి ఒక మినీ యూనివర్సిటీ స్థాయికి మీరందరూ కూడా తీసుకెళ్తారని సార్ యొక్క నేతృత్వం లోపల, ఎందుకంటే దాదాపు ఒక నాలుగు సంవత్సరాలు ఇక్కడ ప్రిన్సిపల్గా వారు పనిచేయడం అనేటువంటిది, అనేక రకాలైనటువంటి అభివృద్ధి కార్యక్రమాల లోపల పాల్గొనడం అనేటువంటిది.
మరి ఆ రకంగా మనం చూసినట్టయితే, ఎందుకంటే ఆల్మోస్ట్ ఆల్ ఒక ముప్పై సంవత్సరాల సర్వీసు వారిది. అంటే లెక్చరర్గా, మరి అదేవిధంగా ప్రిన్సిపల్గా, మరి ఈరోజు ఒక పెద్ద కాలేజీ లోపల రిటైర్డ్ కావడం అనేటువంటిది. మరి గతంలో వాళ్ళు పనిచేసినటువంటి మిత్రులు చెప్పారు ఇంతకుముందు, గతం లోపల సంగారెడ్డి కానీ జోగిపేట కానీ ఇటువంటి కాలేజీలు కూడా పెద్ద కాలేజీలే కాబట్టి అటువంటి కాలేజెస్ లోపల వారు చేసినటువంటి సేవలు, ముఖ్యంగా మ్యాథమెటిక్స్ రాజేంద్ర కుమార్ గారి లోపల ఉండేటటువంటి ఏదంటే మృదు భాష, ఆయన కోపం రాదు జనరల్గా. మరి ఆ రకంగా సామరస్యంగా కోఆర్డినేషన్తో పని తీసుకునేటటువంటి వ్యక్తి వారి లోపల. ఎందుకంటే మేము ఇప్పటికి కూడా వారి లోపల ఎప్పుడు కూడా చిరునవ్వు, ఆప్యాయత, అనురాగం అనేటువంటిది, అకుంఠిత దీక్షా దక్షతలు ఉండేటటువంటి వ్యక్తి. ఒక విధంగా ఈ సమాజానికి నష్టం అనేటువంటి జరుగుతూ ఉంది. కృష్ణ యాదవ్ గారు చెప్పినట్టు రాబోయేటటువంటి రోజుల లోపల వారు అనేక రంగాలు, సామాజిక రంగం అనేటువంటిది, ముఖ్యంగా ఆధ్యాత్మిక రంగం లోపల కూడా వారికి చొరవ ఉంది. మరి రాజకీయ రంగం లోపల కూడా వారు పాలు పంచుకొని, ముఖ్యంగా విద్యారంగం లోపల ముఖ్యంగా మా కమిషనరేట్కు ఎప్పుడు చేదోడు వాదోడుగా, నెక్స్ట్ ఇయర్ నాది కూడా August I'm going to retire. కాబట్టి నేను ఎందుకు చెప్తున్నానంటే almost all it is being totally fixed. కాబట్టి మనం చేసినటువంటి సర్వీసెస్ అనేటువంటిదే మనకు గుర్తించబడతాయి. కాబట్టి మరొకసారి రియల్లీ వారు చేసినటువంటి సేవలు ఎంతగానో మనం అన్ని చూసాము. విభిన్న గత కాలేజీ లోపల చేసినటువంటి లెక్చరర్స్ కానీ ప్రస్తుత కాలేజీ వారందరూ కూడా చెప్పడం అనేటువంటి జరిగింది. కాబట్టి మరొకసారి వారికి, వారి కుటుంబ సభ్యులకి, ముఖ్యంగా వారి సక్సెస్ లోపల ముఖ్యంగా మేడం గారి యొక్క కాంట్రిబ్యూషన్ ఎంతగానో ఉంది. ఎందుకంటే మన ఎదుగుదల లోపల వారి యొక్క కాంట్రిబ్యూషన్ అనేటువంటిది, భాగస్వామి కాంట్రిబ్యూషన్ అనేటువంటిది ఉంటేనే కానీ సక్సెస్ అనేటువంటిది మనకు ఉంటుంది. కాబట్టి మరొకసారి అమ్మాయిలకు అందరికీ కూడా, సార్ కుటుంబ సభ్యులకు మరొకసారి పదవి విరమణ శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాబోయేటటువంటి రోజుల లోపల వారు అనేక రకాలైనటువంటి సామాజిక కార్యక్రమం లోపల పాలు పంచుకుంటారని ఆ భగవంతుడు వారికి ఆ చైతన్యం అనేటువంటిది, ఎందుకంటే వారి లోపల మనం చూస్తాము సారు అరవైలో ఇరవై వారి తత్వం అనేటువంటిది ఆ రకంగా ఉంది. గతం గడిచిపోయింది, దాదాపు వర్తమానం లోపల మనం ఉన్నాము, భవిష్యత్ ఇంకా రాలేదు. ఆ భవిష్యత్ అనేటువంటిది బంగారు భవిష్యత్తుగా ఉండాలని మరొకసారి తెలియజేస్తూ మీ అందరికీ కూడా ముఖ్యంగా ఆర్గనైజర్స్ కృతజ్ఞత తెలుపుతూ వారికి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ.